75వ పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మోడీకి ప్రపంచ దేశాధినేతల నుంచి విషెస్ వెల్లువల్లా వచ్చాయి. Russia, Israel, Australia, New Zealand, Britain, Italy ఒక్కటేంటి, ఇలా చాలా దేశాల అధినేతలు మోడీకి బెస్ట్ విషెస్ తెలిపారు. వారిలో ఒక్కరు మాత్రం సంథింగ్ స్పెషల్, అతడే అమెరికా అధినేత ట్రంప్. ఇటీవల భారత్ను పదే పదే టార్గెట్ చేస్తున్న ట్రంప్ అందరికంటే ముందే మోడీకి విషెస్ చెప్పారు. అది కూడా జూన్ 17 తర్వాత ఫస్ట్ టైం ఫోన్ కాల్ చేయడం హాట్ టాపిక్ అవుతోంది. దీనికి మోడీ సైతం అంతే పాజిటివ్గా రియాక్ట్ అవ్వడం, ఇదే సమయంలో వాణిజ్య చర్చలు సానుకూలంగా ఉన్నాయని ప్రకటించడం ఆసక్తి రేపుతోంది. ఈ పరిణామాలే ఇండియా అమెరికా వివాదాలకు ముగింపుగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మోడీకి బర్త్డే గిఫ్ట్గా ట్రేడ్ డీల్ సైతం ఫైనల్ కాబోతోందన్న చర్చ కూడా జరుగుతోంది. ఇంతకు సుంకాల వివాదం వేళ మోడీ ట్రంప్ మధ్య జరిగిన చర్చలేంటి? మోడీకి బర్త్డే గిఫ్ట్గా నిజంగానే ట్రేడ్ డీల్ ఫైనల్ కాబోతోందా? Let's watch.
ప్రధాని మోడీ బర్త్డేకు డొనాల్డ్ ట్రంప్ ప్లాన్ చేసిన గిఫ్ట్ ఏంటి? భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం ఫైనల్ కాబోతోందా? భారత్తో వైరం కంటే స్నేహమే ముఖ్యమని ట్రంప్ గుర్తించారా?
Prime Minister Modi, my good friend Narendra, I want to wish you a happy birthday.
Happy birthday to my friend, Prime Minister Modi.
Kia ora, namaskar, my good friend, Prime Minister Modi. Congratulations on your 75th birthday from me and all of your friends across New Zealand. I wish you a very, very happy birthday.
It is a great pleasure to wish Prime Minister Modi a happy 75th birthday.
ప్రధాని మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా ప్రపంచ దేశాధినేతల రియాక్షన్లే ఇవన్నీ. Israel, Australia, New Zealand, Britain, Italy సహా చాలా దేశాల నుంచి శుభాకాంక్షలు వెల్లువలా వచ్చిపడ్డాయి. అధికారం, ప్రతిపక్షం అన్న తేడా లేకుండా కీలక నేతలంతా వీడియోల రూపంలో శుభాకాంక్షలు తెలిపారు. బహుశా మరే దేశ నాయకుడికి ఈ స్థాయిలో శుభాకాంక్షలు వచ్చి ఉండవు, ఆఖరికి అమెరికా అధ్యక్షుడికి కూడా. అయితే వీరందరిలో ఒకరి విషెస్ మాత్రం హాట్ టాపిక్గా మారింది. ఆ ఒక్కరు మరెవరో కాదు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అందుకు కారణం భారత్తో అమెరికా వివాదం ఒక్కటే కాదు, ట్రంప్ టైమింగ్ కూడా. మోడీకి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్న లీడర్ల కంటే ముందే డొనాల్డ్ ట్రంప్ విషెస్ చెప్పారు. సుదీర్ఘ విరామం తర్వాత మోడీకి కాల్ చేసిన ట్రంప్ కీలక అంశాలపై చర్చలు జరిపారు. ఆ కాలే భారత్ అమెరికా వివాదానికి ఎండ్ కార్డు వేయబోతోందన్న విశ్లేషణలకు వేదికైంది. 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన తర్వాత ట్రంప్ చేసిన ట్వీట్ ఇది. ఇందులో ప్రధాని మోడీని గ్రేట్ ఫ్రెండ్గా అభివర్ణించారు. ప్రధాని మోడీతో ఫోన్లో మాట్లాడానని, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశానని పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ముగించడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నారని ప్రశంసించారు. నరేంద్ర, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ముగించడంలో మీ మద్దతుకు ధన్యవాదాలు అని రాశారు. దీనికి మోడీ కూడా అంతే పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు.
మిత్రుడైన ట్రంప్, నా జన్మదినాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలిపినందుకు ధన్యవాదాలు. మీలాగే నేను మన రెండు దేశాల సమగ్ర సంబంధాలను, ప్రపంచ విషయాల్లో భాగస్వామ్యాన్ని సరికొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి కట్టుబడి ఉన్నానని ట్వీట్లో మోడీ తెలిపారు. ఉక్రెయిన్ రష్యా వివాద పరిష్కారం కోసం ట్రంప్ చొరవకు మద్దతిస్తున్నట్లు మోడీ తెలిపారు. జూన్ 17 తర్వాత ట్రంప్ మోడీ మధ్య ఇదే తొలి ఫోన్ కాల్. వాస్తవానికి అమెరికా భారత్ మధ్య వివాదానికి జూన్ 17 నాటి ఫోన్ కాలే కారణం. కెనడాలో 2025 జూన్ 16, 17 తేదీల్లో G7 summit జరిగింది. ఆ సదస్సు వేదికగానే ట్రంప్ చావు తెలివితేటలు చూపించారు. జూన్ 17వ తేదీన మోడీకి ట్రంప్ కాల్ చేశారు. ఇద్దరి మధ్య 35 నిమిషాల పాటు చర్చ జరిగింది. అప్పుడే అమెరికా అధినేతను పాకిస్తాన్తో కాల్పుల విరమణలో మీ పాత్ర ఎక్కడుందని సూటిగా ప్రశ్నించారు మోడీ. కట్ చేస్తే ప్రధాని మోడీని తమ దేశానికి రమ్మని ట్రంప్ ఆహ్వానించారు. అప్పటికే Pakistan army chief Asim Munir Trump ఆహ్వానం మేరకు అమెరికా వెళ్లాడు. ఒకవేళ మోడీ కనుక అమెరికా వెళ్లుంటే మునీర్ను మోడీని తన పక్కన నిలబెట్టుకుని ఫోటో దిగాలనేది ట్రంప్ ప్లాన్. అలా చేస్తే భారత్ పాక్ వార్ను ట్రంపే ఆపినట్టు మోడీ స్వయంగా అంగీకరించినట్టయ్యేది. ట్రంప్ చావు తెలివితేటలు తెలుసు కాబట్టే ప్రధాని మోడీ ఆ పని చేయలేదు. అప్పటి నుంచే ట్రంప్ మన దేశంపై పగబట్టారు. ఒక రకంగా భారత్పై 50% టారిఫ్స్తో రెచ్చిపోవడానికి అసలు రీజన్ కూడా ఇదే. ఇది జరిగిన ఇంతకాలం తర్వాత మోడీకి కాల్ చేసి విష్ చేయడం, మోడీని గ్రేట్ ఫ్రెండ్గా అభివర్ణించడం వివాదాలకు ముగింపు పలికే ప్రయత్నమే అనేది విశ్లేషకుల మాట. అందుకు తగ్గట్టే అమెరికా నుంచి కీలక ప్రకటన కూడా వచ్చింది.
To follow up on the India tariffs, do you expect increased trade negotiations, since you've announced the 50% tariff?
No, not until we get it resolved.
Russia నుంచి చమురు కొనొద్దని బెదిరిస్తూ 50% టారిఫ్స్ విధించిన తర్వాత ట్రంప్ చేసిన ప్రకటన ఇది. భారత్తో వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగుతాయా అన్న ప్రశ్నకు ఆ ఛాన్సే లేదని స్పష్టం చేశారు. రష్యా నుంచి చమురు దిగుమతులు ఆపేస్తే తప్ప భారత్తో వాణిజ్య చర్చల ప్రస్తావనే ఉండదన్నారు. అందుకు విరుద్ధంగా మోడీకి బర్త్డే విషెస్ చెప్పడానికి ముందే వాణిజ్య చర్చల కోసం ట్రంప్ టీం భారత్కు వచ్చింది. రావడంతోనే చర్చలు మొదలుపెట్టింది. భారత్ తరపున వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ నేతృత్వంలోని బృందం ఈ చర్చల్లో పాల్గొనగా, దక్షిణ మధ్య ఆసియాకు అమెరికా నుంచి వాణిజ్య ప్రతినిధిగా ఉన్న బ్రెండెన్ లించ్ అమెరికా బృందానికి సారథ్యం వహించారు. పరస్పర ప్రయోజనకర రీతిలో ఈ ఒప్పంద చర్చలను ముగించాలని ఇరుపక్షాలు అంగీకరించాయని వాణిజ్య శాఖ తెలిపింది. అమెరికా నుంచి ఇలాంటి పాజిటివ్ ప్రకటనే వచ్చింది. అది కూడా మోడీకి డొనాల్డ్ ట్రంప్ కాల్ చేసి మాట్లాడిన సమయంలోనే ఈ ప్రకటనలొచ్చాయి. దీంతో అమెరికా భారత్ మధ్య ట్రేడ్ డీల్ త్వరలోనే కొలిక్కి రాబోతోందన్న చర్చ మొదలైంది.
నిజానికి ఆగస్టు 25 నుంచి 29 వరకు జరగాల్సిన వాణిజ్య చర్చలు కొన్ని కారణాల వల్ల వాయిదా పడ్డాయి. భారత వ్యవసాయ, డైరీ మార్కెట్లను తెరవాలని అమెరికా ఒత్తిడి చేయడం, భారత్ దాన్ని వ్యతిరేకించడం వంటి అంశాలు ఆలస్యానికి కారణమయ్యాయి. 50% టారిఫ్స్ కూడా చర్చలు జరగకపోవడానికి ఒక కారణం. సుంకాల కారణంగా ఒక్క ఆగస్టులోనే భారత్ నుంచి అమెరికాకు ఎగుమతులు 8.01 బిలియన్ డాలర్ల నుంచి 6.86 బిలియన్ డాలర్లకు తగ్గిపోయాయి. ఆగస్టు నెలలో అమెరికాకు ఎగుమతులు 16.3% తగ్గి 6.7 బిలియన్ డాలర్లకు చేరాయి. టారిఫ్లు పెరిగి 50%కి చేరడంతో ఒక్కసారిగా ఎగుమతులు తగ్గాయి. జూలైలో ఈ తగ్గుదల 3.6%గా ఉండగా జూన్లో 5.7%కి పడిపోయింది. 2026 ఆర్థిక సంవత్సరం మొత్తం ఈ టారిఫ్లు కొనసాగితే 30 నుంచి 35 బిలియన్ డాలర్ల మేరకు అమెరికాతో వ్యాపారాన్ని భారత్ నష్టపోతుందని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అంచనా వేసింది. భారత్పై అదనంగా విధించిన 25% సుంకాన్ని తొలగించుకుంటే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశాలు ఉండవని అభిప్రాయపడింది. ఇరు దేశాల చర్చల్లో పురోగతి ఈ అదనపు సుంకాల తొలగింపుపైనే ఆధారపడి ఉంటుందని పేర్కొంది. భారత్పై 50% టారిఫ్ల వ్యవహారం ట్రంప్పై సొంత దేశంలోనే వ్యతిరేకత తెచ్చింది. పైగా బెదిరింపులతో భారత్ను తన దారికి తెచ్చుకోలేను అన్న నిజం ట్రంప్కు అర్థమైంది. యూరోపియన్ యూనియన్, G7 దేశాలను భారత్పైకి ఉసిగొల్పే ప్రయత్నం చేసినా అవి ఆశించిన ఫలితాన్నివ్వలేదు. ఇవి సరిపోవన్నట్టు మోడీ అనూహ్యంగా చైనా పర్యటనకు వెళ్లి ట్రంప్ వెన్నులో వణుకు పుట్టించారు. ఇలా తన నిర్ణయాలు తనకే నష్టం చేకూర్చుతున్నాయని గుర్తించిన ట్రంప్ భారత్తో వైరం కంటే స్నేహమే బెటర్ అనే అంచనాకు వచ్చారనేది విశ్లేషకుల మాట. అందుకే చాలా రోజులుగా ఆగిపోయిన వాణిజ్య ఒప్పంద చర్చల్ని తిరిగి ప్రారంభించడమే కాకుండా స్వయంగా మోడీకి ఫోన్ చేశారని చెబుతున్నారు. ఇవన్నీ భారత్ అమెరికా బంధాన్ని బలోపేతం చేసే ప్రయత్నాల్లో భాగంగానే కనిపిస్తున్నాయి. మరి ఆ దిశగా అడుగులు పడతాయేమో చూడాలి.